أعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. إذا السماء انفطرت وإذا الكواكب انتثرت وإذا البحار فجرت وإذا القبور بعثرت علمت نفس ما قدمت وأخرت. يا أيها الإنسان ما غرك بربك الكريم الذي خلقك فسواك فعدلك. సదఖల్లాహుల్ అజీమ్. అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, పాలకుడు, పోషకుడు, సర్వలోక సృష్టికర్త అల్లాహ్ శుభనామంతో ప్రారంభిస్తున్నాను. సోదర సోదరిమణులారా, అయ్యలారా, అమ్మలారా, అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతు. సర్వలోక ప్రభువు సర్వేశ్వరుడు మనందరి దైవం అల్లాహ్ అందరిపై కూడా శుభాలను, శాంతిని, కారుణ్యాన్ని కురిపించునుగాక. ఆమీన్. ఇంతవరకు మీ ముందు మానవులందరి కోసము విశ్వప్రభువు పంపిన చివరి దైవ గ్రంథం దివ్య ఖుర్ఆన్ నుండి ఎనభై రెండవ అధ్యాయం నుండి ఒకటి నుండి ఏడు వాక్యాల రబ్బీమూలంను పఠించి వినిపించాను. ఈ వాక్యాలలో కూడా దైవం ప్రళయం నాటి పరిస్థితులను గురించి మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాడు. మహాశైలారా, ఒక విషయాన్ని ఇంకొకసారి చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. దైవ ప్రవక్త మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు నేటికి సుమారు పదిహేను వందల సంవత్సరాలకు పూర్వం మక్కా నగరంలో మరి ఆయనపై ఈ దివ్య ఖురాన్ అవతరణ జరిగింది. ఆయనకు నలభై సంవత్సరాల వయసులో దైవం ఆయనను అంతిమ ప్రవక్తగా ఎన్నుకున్నాడు. అప్పటి నుండి పదమూడు సంవత్సరాల పాటు మక్కా నగరంలోనూ, ఆ తర్వాత పది సంవత్సరాల పాటు మదీనా నగరంలోనూ, వెరసి ఇరవై మూడు సంవత్సరాల పాటు ఈ ఖురాన్ యొక్క అవతరణ నిరంతరంగా, నిరాటంకంగా జరిగింది. మక్కా నగరంలో అక్కడ ఉన్నటువంటి ప్రజల యొక్క విధానం ఏమిటంటే, వారు అనేకమైనటువంటి నైతిక చెడులకు గురై ఉండేవారు. ప్రధానంగా దైవానికి సంబంధించి దైవానికి సాటిని సమానాన్ని కల్పించడము, ఆ ఏకైక దైవాన్ని చేరాలంటే ఈ మిథ్యా దైవాలు, ఈ చిల్లర దైవాలను మనము ప్రసన్నం చేసుకోవాలి అని దైవానికి అనేకమైనటువంటి మధ్యవర్తులను కల్పించుకోవడము, ఇంకా అనేకమైనటువంటి చెడులలో వారు మునిగి ఉండేవారు. అలాగే పరలోకాన్ని గురించినటువంటి ఆలోచన వారికి ఉండేది కాదు. మరణం తర్వాత తిరిగి లేపబడ్డము, ప్రశ్నలు అడగబడ్డము, దానికి సమాధానం చెప్పడము, అదేవిధంగా స్వర్గ నరకాలు ఇత్యాది విషయాలపై వారికి ఏ మాత్రం కూడా మరి నమ్మకం ఉండేది కాదు. కొన్ని స్వయం కల్పిత నమ్మకాలతోటి వారు జీవితాన్ని గడిపేవారు. అటువంటి పరిస్థితుల్లో దైవం ఖురాన్ మక్కా నగరంలో అవతరించినటువంటి వాక్యాలలో ఎక్కువగా వారి విశ్వాసాలకు సంబంధించినటువంటి వ్యవహారాలను సరిదిద్దుతూ మహాశైలారా మరి ఈ వాక్యాల యొక్క అవతరణ జరిగింది. అందులో ప్రధానంగా మూడు విషయాలను గురించి దైవం తెలియజేశాడు. ఈ పదమూడు సంవత్సరాల పాటు మక్కా నగరంలో అవతరించినటువంటి ఖురాన్ వాక్యాలను మనం పరిశీలన చేసినట్లయితే ప్రధానంగా మూడు విషయాలు మరి చెప్పడం జరిగింది. అందులో ఒకటి ఏమిటంటే, అందరి కూడా అందరి దైవం ఒక్కడే, మానవాళి అందరికీ కూడా దైవం కేవలం ఒకే ఒక్కడు అని, ఆయనకు సాటి సమానము లేదు అని, అలాగే ఆయన మనిషి కాడు అని, ఆయన సకల బలహీనతలకు అతీతంగా ఉండేవాడు అని, అదేవిధంగా మానవాళి అందరూ కూడా ఒకే తల్లిదండ్రి సంతానము అన్న ప్రధానమైనటువంటి విషయాన్ని గురించి చెప్పడం జరిగింది. అదేవిధంగా దైవాన్ని చేరాలంటే మధ్యవర్తుల ప్రమేయం ఏమీ కూడా అవసరం లేదు, మీరు నేరుగా దైవాన్ని ప్రార్థించండి, ఆయన మీ ప్రార్థనను ఆలకిస్తాడు, సమాధానం పలుకుతాడు అన్న విషయాన్ని గురించి కూడా చెప్పి వారి యొక్క విశ్వాసాలను సరిదిద్దడం జరిగింది. ఇక రెండో విషయం ఏమిటంటే, మనిషి తన మార్గదర్శకత్వం నిమిత్తము దైవం పంపినటువంటి గ్రంథాన్ని మరియు ప్రవక్తను అనుసరించాలి అన్న విషయాన్ని చెప్పడం జరిగింది. ఇక మూడవది, మరణం తర్వాత మనిషి తిరిగి లేపబడ్డం జరుగుతుంది, ప్రశ్న జవాబులు ఉంటాయి, అతను సమాధానం చెప్పుకోవాలి అన్న విషయాన్ని గురించి కూడా చెప్పడం జరిగింది. ఈ విధంగా మహాశైలారా, మక్కా నగరంలో అవతరించినటువంటి వాక్యాలలో ఇప్పుడు మనము విన్నటువంటి వాక్యాలు కూడా ఉన్నాయి. అందులో ప్రళయానికి సంబంధించి అప్పుడు జరగబోయే ఆ సంఘటనలకు సంబంధించి దైవం మరొకసారి జ్ఞాపకం చేస్తున్నాడు. దీని యొక్క తెలుగు అనువాదాన్ని ఆలకించండి. దైవం తెలియజేస్తున్నాడు, ఆకాశం బ్రద్దలైపోయినప్పుడు, నక్షత్రాలు చెదిరిపోయినప్పుడు, సముద్రాలు చీల్చబడినప్పుడు, సమాధులు తెరవబడినప్పుడు, ఇవన్నీ కూడా ఈ నాలుగు విషయాలను ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రళయం నాడు జరిగే కొన్ని కొన్ని సంఘటనలు. ఇది ఒకటి, ఆకాశం బ్రద్దలైపోతుంది అంటే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ వ్యవస్థ అంతా కూడా సడలిపోతుంది అని, నక్షత్రాలు అన్నీ కూడా చెదిరిపోతాయి, సముద్రాలన్నీ కూడా చీల్చి చీల్చే వేయబడతాయి, అంటే మొత్తం నీరు అంతా కూడా ఏకమైపోతుంది. ఏ విధంగా అయితే ఇప్పుడు మనం మనకు తెలుసు, ఒక వంతు మాత్రమే భూమి ఉన్నది, మూడు వంతులు నీళ్లు ఉన్నాయి మన ప్రపంచంలో. అప్పుడు నీళ్ళన్నీ కూడా ఒక వంతు భూభాగాన్ని ఆక్రమించేస్తాయి, మొత్తం అంతా కూడా నీళ్ళమయమైపోతుంది. అప్పుడు సమాధులు తెరవబడినప్పుడు అంటే ఏ స్థితిలో అయితే మనిషి చనిపోవడం జరిగిందో, అతను కాల్చివేయబడ్డం కానివ్వండి, లేకపోతే పూడ్చిపెట్టడం కానివ్వండి, అతను ఏ స్థితిలో చనిపోయినప్పటికీ కూడా అతని సమాధి, ఆ భూమి అతని సమాధి అవుతుంది, అది తెరవబడుతుంది, అక్కడ నుండి అతన్ని తిరిగి లేపబడడం జరుగుతుంది.
అప్పుడు మనిషి, ప్రతి మనిషికి కూడా తాను ముందు వెనక చేసుకున్నదంతా ఏమిటో తెలిసిపోతుంది. ఇది ప్రధానంగా మనం ఆలోచించవలసినటువంటి విషయం మహాశిలారా. అప్పుడు మనిషికి తెలిసి వస్తుంది తాను తప్పు చేశాడా లేకపోతే ఒప్పు చేశాడా అనేది. కానీ దురదృష్టకర విషయం, అప్పుడు మనకి మన చేతుల్లో ఏమి కూడా ఉండేది కాదు. అందుకనే ఆ భయంకరమైనటువంటి దినాన్ని తప్పించుకునే నిమిత్తమే మనిషి ఆలోచన చేయాలి అని దైవము అనాది నుండి కూడా తన ప్రవక్తల ద్వారా, తన గ్రంథాల ద్వారా ఈ విషయాన్ని గురించి మరి హెచ్చరించడం జరిగింది. ఒక దినం ఒకటి రాబోతుంది, జాగ్రత్త, సమాధానం చెప్పుకునే దినం ఒకటి రాబోతుంది, ఆ దినాన్ని గురించి మీ జీవితం అంతా కూడా వెచ్చించాలి, జాగ్రత్తగా ఉండాలి అని మరి హెచ్చరించడం జరిగింది మహాశిలారా. ఆ తర్వాత ప్రధానంగా ఇంకొక విషయాన్ని చెప్తున్నాడు. యా అయ్యుహల్ ఇన్సాన్ మా గర్రక బిరబ్బికల్ కరీం అంటున్నాడు. ఓ మానవుడా, ఏ విషయం నిన్ను మరుపునకు గురి చేసిందయ్యా? ఏ విధంగా నువ్వు మర్చిపోగలుగుతున్నావు నీ దైవాన్ని? నీ సృష్టికర్తని నువ్వు ఎందుకు కాదంటున్నావు? ఎవరు నిన్ను మోసం చేస్తున్నారు? ఎవరు నిన్ను దారి దారి మళ్ళిస్తున్నారు అని మనను పుట్టించినటువంటి సృష్టికర్త ప్రశ్నిస్తున్నాడు మహాశిలారా. చూడండి, మనము మనల్ని మోసం చేయాలంటే సహజంగా చాలామంది మోసానికి గురవుతూ ఉంటారు. అమాయకంగా అమాయకత్వంతో మనం ఉన్నట్లు ఉన్నప్పుడు, అందరినీ నమ్మినప్పుడు సహజంగా మోసానికి గురవుతూ ఉంటాం. కానీ దైవం విషయంలో మనల్ని ఎవరు మోసం చేస్తున్నారు? సమస్త ప్రకృతి అంతా కూడా ద సాక్ష్యం ఇస్తుంది, నీ సృష్టికర్త ఒక్కడే, నీ దైవం ఒక్కడే అని. అనుదినం కూడా మనము నిద్ర నుండి లేస్తున్నామే, మరణం తర్వాత ఇంకొక జీవితం ఉన్నది అని ఇది జ్ఞాపకం చేస్తుంది. చనిపోయినటువంటి మొక్క తిరిగి చిగురిస్తుంది అని ఈ విధంగానే నువ్వు కూడా ఇంకొకసారి బతుకుతావు, జాగ్రత్త అని. అదేవిధంగా మనకు ఏదైనా అన్యాయం జరిగినప్పుడు మనం అంటుంటాం, దేవుడు ఒకడు ఉన్నాడు పైన, జాగ్రత్త అని చెప్పేసి భయపెడుతుంటాం అతన్ని. అలాగే ఒక రోజు వస్తుంది జాగ్రత్త అని చెప్పేసి మనం భయపడుతుంటాం. మనకు తెలియకుండానే మనం కొన్ని విషయాలు చెప్తుంటాం మహాశిలారా. అదే విషయాన్ని జ్ఞా దైవం జ్ఞాపకం చేస్తున్నాడు. అంటే మిగతా విషయాలు మర్చిపోవచ్చు, కానీ నీ దైవాన్ని నీ ఏ విధంగా మర్చిపో, నీ కన్న తల్లిని మర్చిపోగలవా నువ్వు? మర్చిపోలేవే. మరి ఆ కన్న తల్లి గర్భంలో మరి ఆ చిన్న బిందువు నుండి నిన్ను ఎంత అందమైనటువంటి మనిషిగా తీసుకొచ్చాడే బయటకు, ఆ దైవాన్ని నువ్వు ఏ విధంగా మర్చిపోగలుగుతున్నావు? నీ సృష్టికర్తను నువ్వు ఏ విధంగా కాదంటున్నావు అంటున్నాడు. ఆయనే నిన్ను పుట్టించాడే, ఎలాంటి లోపం లేకుండా నిన్ను తీర్చిదిద్దాడు కదా. కడుపులోనే ఏదైనా అవయవం సరిగ్గా లేకపోతే ఆ తల్లిదండ్రులు పడే బాధ ఎంత ఎంత భయంకరంగా ఉంటుంది, వర్ణనాతీతం అది. ఈ విధంగా జరిగింది ఏంటి అని చెప్పేసి. అలాంటిది సుమారు సుమారు తొంభై ఐదు శాతం తొంభై ఆరు శాతం అందరు తల్లిదండ్రులకు దైవము అందమైనటువంటి బిడ్డను ప్రసాదిస్తాడు. ఎక్కడో ఒకటి అరా. ఇంత అందమైనటువంటి బిడ్డను బయటకు తీసుకు తీసుకున్నప్పుడు ఒకవేళ ఏదైనా లోపం ఉంటే మనం ఏదైనా చేయగలుగుతామా? ఏమి కూడా కాదే.
ఎటువంటి లోపం లేకుండా నిన్ను బయటకు తీశాడే, అందమైనటువంటి రూపంలో నిన్ను బయటకు తీశాడే. ఈ రోజున మనము గొప్పలు పోతుంటాం, నేను ఎంత అందంగా ఉన్నాను. సహజంగా ఆడవాళ్ళు గొప్పలు పోతుంటారు, ఇంత అందంగా ఉంది, అంత అందంగా ఉందని చెప్పేసి. మా అసలు ఈ అందం మనం కాదనుకుంటే వచ్చిందా? మనం అవుననుకుంటే వచ్చిందా? ఎంత మాత్రం కూడా కాదు. మన చేతుల్లో ఏమీ కూడా లేదు. ఆ దైవం ఇచ్చాడు. ఆ స్వరూపం కానివ్వండి, ఆ రూపం కానివ్వండి, మనలో ఉన్నటువంటి టాలెంట్ కానివ్వండి, మన విద్యా బుద్ధులు, మన జ్ఞానం అంతా కూడా ఆయన ఇచ్చింది. కానీ మనిషి గొప్పలు పోతూ ఉంటాడు, నాకు ఇంత జ్ఞానం ఉన్నది, నాకు అంత అందం ఉన్నది అని చెప్పేసి. మహాశిలారా, దైవం ప్రశ్నిస్తున్నాడు, ఎలాంటి లోపం లేకుండా నిన్ను తీర్చిదిద్దాడే, తగిన రీతిలో ఎంతో పొందికగా నిన్ను తయారు చేశాడే, అలాంటి దైవాన్ని నువ్వు ఏ విధంగా మర్చిపోగలుగుతున్నావు? ఏ విషయం నిన్ను మరుపునకు గురి చేస్తుంది? చూడండి, మనకి మనం ఎవరికైనా ఏదైనా సహాయాన్ని చేసినప్పుడు వాళ్ళు మనకు thanks చెప్పలేదనుకోండి, మనసు ఎంతో బాధపడుతూ ఉంటుంది. అరే అడగగానే నేను సహాయం చేశాను, కనీసం thanks కూడా చెప్పలేదేంటి వీడు అని చెప్పి. చిన్న సహాయాన్ని మనము చేసి మరి ప్రతిఫలంగా thanks చెప్పకపోతేనే బాధ కలుగుతుంది. ఒక్కసారి ఆలోచన చేయండి మహాశయులారా. వానను కురిపిస్తున్నాడు, ఎండను కాయిస్తున్నాడు, గాలినిస్తున్నాడు, సకల సౌకర్యాలన్నీ కూడా కలగజేస్తున్నాడే. ఏ ఒక్కనాడైనా మనం కృతజ్ఞతలు అర్పించామా? పైగా రెండు రోజులు వాన గట్టిగా పడగానే తిట్టుకుంటుంటాం, ఏదో వాన మొత్తం అంతా కూడా పాడు చేసేసింది అని చెప్పి. ఏది కూడా సహించలేడు మనిషి. గట్టిగా ఎండ వస్తే సహించలేడు, గట్టిగా వాన వస్తే సహించలేడు. మహాశయులారా, ఒకసారి మనం ఆలోచన చేయాలి, మన జీవితం ఎట్టుపోతుంది, కృతజ్ఞతలు అర్పించకుండా ఎందుకు ఈ జీవితం అనేది ఒకసారి మనం ఆలోచన చేయాలి. కానీ దైవం ఆగ్రహించడం లేదు, కృతజ్ఞతలు తెలపడం లేదు కదా అని ఏది కూడా ఆయన ఆపడం లేదు. కానీ ఒకరోజు వస్తుంది మహాశయులారా, మొత్తం అంతా కూడా లెక్క తీసుకోబడుతుంది. మనకి ఇచ్చినటువంటి ప్రతి అనుగ్రహాన్ని గురించి లెక్క తీసుకోబడుతుంది. ఈ విషయాన్ని మనం గమనించాలి. మరికొన్ని విషయాలు మనము రేపు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాము. ప్రధానంగా ఈ రోజున మనం తెలుసుకున్నటువంటి విషయం ఏమిటంటే, మనిషిని ఒక ఒక విషయము మరుపునకు గురి చేసింది, మోసంలో పడవేసింది. అది తన సృష్టికర్తను మర్చిపోతున్నాడు, తన దైవాన్ని మర్చిపోతున్నాడు. ఎవని కారణంగా తను ఎంత అందమైనటువంటి రూపంలో బయటకు వచ్చాడో ఆ సృష్టికర్తని మర్చిపోతున్నాడు. దైవము హెచ్చరిస్తున్నాడు, నిన్ను ఏ విషయం నిన్ను మరుపునకు గురి చేసిందయ్యా, ఆలోచన చెయ్యి, నీ దైవాన్ని గుర్తించు, నీ సృష్టికర్తను గుర్తించు, ఆయనకు సమర్పణ చేసుకున్న జీవితం గడుపు, ఇది నిన్ను ఇహపరలోకాల్లో సాఫల్యాన్ని ఇస్తుంది అన్న విషయాన్ని ఇక్కడ తెలియజేస్తున్నాడు. అల్లాహ్ దైవం మనందరికీ కూడా మంచిని చేయాలని వేడుకుంటూ ముగిస్తున్నాను. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం.